aajkibaat చూద్దాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనకు అందరూ. ఏదో ఒక చిన్న ఆరోగ్య సమస్య వస్తే తెలుస్తుంది మనకు కావలసిన వారెందరో, మనకు అన్ని బాగుంటేనే బంధువులు ఎందరో. చూసిరా, మనం బాగుంటేనే మనకు బంధువులు. మనకి ఏదైనా సమస్య వస్తే అప్పుడు తెలుస్తుంది మనకు బంధువులు ఎందరో, స్నేహితులు ఎందరో అప్పుడు తెలుస్తుంది. మనకు బాధలు వచ్చినప్పుడు మనకు బాధలు వచ్చినప్పుడు తెలుస్తుంది మనకు బాంధవ్యం గలవారు ఎందరో అని తెలుస్తుంది అంట. సో మనకు బాధ వచ్చినప్పుడే మన బంధువులు ఎవరు, వాళ్ళ బాంధవ్యం ఏందనేది అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే సంతోషంలో ఉన్నప్పుడు అందరూ భాగ్యస్వామి ముక్కు ముఖం తెలియని కూడా వస్తారు. కానీ కష్టంలో ఉన్నప్పుడు మనతో ఉన్నవోడు, మనకు అండగా నిలబడ్డోడే నిజమైన స్నేహితుడు, నిజమైన బంధువు. ఆదాయం ఎక్కువ ఉన్న వారింటికి అందరూ చుట్టాలే. ఆదాయం ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకు వాళ్ళ ఇంటికి అందరు చుట్టాలేనంట. ఇక ఎవరింట్లో అయితే కష్టాలు ఉంటాయి, వానికి సమస్య వస్తే అరే ఆయనతో ఇంటికి పోతే వాడు పైసలు అడగగలరా, వాడి ఇంటికి పోతే ఏమైనా పని చెప్పగలరా, మాకు ఉండు మనగలరా అని చెప్పి సో అట్కాంచరు కూడా అట్కాంచరు కొంతమంది మనుషులు. అట్లా అప్పులున్నోడి ఇంటికి అందరు శత్రువులే. ఈ అప్పులున్నోడి ఇంటికి అయితే చుట్టాలు శత్రువులే, దోస్తులు శత్రువులే. అందుకే సమాజంలో పైకం మున్నోడికే పరపతి ఎక్కువనంట. వయసు ఉంటేనే మనకి పరపతి ఎక్కువనంట. కానీ ఆలోచించుర్రి, సమాజంలో మనం అందరం గుండెల పైన చేసుకొని ఆలోచించాలి. సమస్య రాని ఇల్లేది, కష్టాలు రాని ఇల్లేది, అందరికి వస్తాయి. ఇవాళ మనం ఒక తప్పు చేస్తే ఎవరికో కష్టం వచ్చింది, మనం అందరికి ఎందుకు పోవాలి, ఆ బాధలు మనం ఎందుకు పాలు పంచుకోవాలంటే రేపు నీకు కష్టం వస్తుంది, నీకు బాధ వస్తుంది. నువ్వు ఇలా ఎట్లయితే అనుకుంటావో అవతల కూడా అట్లనే అనుకుంటాడు. అది కాదు నిజమైన బంధుత్వము, స్నేహము అది కాదు. అది కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా అన్నిటికీ వెంట ఎంబడి నిలబడ్డోళ్ళే నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు. ఓకే.